హైదరాబాద్ మహానగరంలో ఎంతో ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రం కీసరగుట్ట. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పురాతన శైవాలయం. స్వయంగా లింగ స్వరూపుడైన పరమశివుడు ఉద్భవించడంతో శ్రీరామలింగేశ్వరుడిగా భక్తులు కొలుస్తూ ఉంటారు. ప్రసిద్ధమైన శైవక్షేత్రం కావడంతో రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. ఇక maha shivatri రోజున ఆలయ వైభవం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆలయాన్ని ఎంతో అందంగా ముస్తాబు చేశారు ఆలయ అధికారులు. మరి ఈసారి maha shivatri వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి? భక్తుల రాక నేపథ్యంలో ఆలయ అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? శ్రీరామలింగేశ్వరుడి ప్రాశస్త్యం ఏంటి? పూర్తి డీటెయిల్స్ inews ప్రతినిధి లహరి అందిస్తున్న ఈ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
హరహర మహాదేవ శంభో శంకర అంటూ ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ కూడా మారుమ్రోగుతున్నాయి. మాఘమాసంలో వచ్చేటువంటి maha shivatri పర్వదినాన ఆ పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో భక్తులు కొలుస్తూ ఉంటారు. అయితే హైదరాబాద్ మహానగరంలో ఎన్నో శివాలయాలు ఉంటాయి. కానీ maha shivatri అనగానే ప్రముఖ క్షేత్రమైనటువంటి శ్రీరామలింగేశ్వర స్వామి ఆలయం కీసరగుట్ట శైవ క్షేత్రం గుర్తొస్తుంది. ఇక్కడ ఆ లింగ స్వరూపుడైనటువంటి మహాశివుడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడి చేతుల మీదుగా ఉద్భవించినటువంటి అపురూప క్షేత్రమే ఈ కీసరగుట్ట శైవ క్షేత్రం. ఇక్కడికి నగరవాసులే కాదు, సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. మరి maha shivatri పర్వదినాన ఆ స్వామివారికి ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రకృతి రమణీయతతో, కొండల మధ్య విశాల ప్రాంతాలతో ఆధ్యాత్మిక చింతనకు ప్రతీకగా నిలిచే క్షేత్రం కీసరగుట్ట క్షేత్రం. ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి ఆ మహదేవుణ్ణి దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఈరోజు maha shivatri సందర్భంగా తెల్లవారుజాము నుంచే ఆ స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. దీంతో ఇక్కడ భక్తులు హైదరాబాద్ వాసులే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు విపరీతంగా వస్తున్నారు. దీంతో రద్దీ అనేది ఎక్కువగా నెలకొంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. 6 రోజుల పాటు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు కూడా భక్తులు ఎక్కువ మొత్తంలో కూడా వస్తున్నారు. అయితే ఇక్కడ అభిషేకాలు స్వయంగా కొండ మీద వెలిసినటువంటి 101 శివలింగాలను స్వయంగా వాళ్ళ చేతులతోనే జలంతో, వాళ్ళు పంచామృతాలతో కావచ్చు, బిల్వ పత్రాలతో కావచ్చు, ఇతర పాలతో కావచ్చు, ఇలా వాళ్ళ చేతులతో స్వయంగా కుటుంబ సభ్యులతో అభిషేకం నిర్వహించే వెసులుబాటు కూడా ఈ కీసరగుట్టలో ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ శ్రీరామలింగేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు వాళ్లకు ఈ పూజారి సమక్షంలో వాళ్ళ గోత్ర నామాలు చదువుతూ వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లను వాళ్ళకు చెప్తూ ఆ స్వామి వారికి నివేదిస్తూ కూడా ఆ స్వామికి విశేషంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం ఒక క్యూ లైన్ కూడా మనం చూసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో సతీ సమేతంగా అభిషేకం నిర్వహిస్తున్నారు. స్వామివారి సమక్షంలో శ్రీరామలింగేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తే, అది కూడా maha shivatri సందర్భంగా ఈరోజు ఆ స్వామివారికి అభిషేకం నిర్వహిస్తే సుఖ సంతోషాలతో వైభవపేతంగా వాళ్ళు అనుకున్న పనులు కూడా జరుగుతాయి. ఏదైనా కీడు ఉన్నా, చెడు ప్రభావం ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయని వాళ్ళ ప్రగాఢ విశ్వాసం కూడా. సో ఇక్కడ చూసుకోవచ్చు, అందరూ కూడా భక్తులు ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి వస్తున్నారు. అయితే ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఈ కీసరగుట్ట కేసరిగిరిగా కూడా ఒకప్పుడు పిలువబడింది. రాను రాను కీసరగుట్టగా పేరుగాంచిందని చెప్పుకోవచ్చు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ శైవ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి ఎంతో మంది కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనం కంటే ముందు మారుతి అంటే మారుతి కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత శ్రీరామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అని శ్రీరాముడు హనుమంతునికి వరప్రసాదంగా వరాన్ని కూడా ప్రసాదించాడు. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అక్కడ రైట్ సైడ్లో మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ భక్తులు కూడా ఎక్కువ మొత్తంలో బయట నుంచి వచ్చిన తర్వాత ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. అక్కడ నుంచి లోపల దర్శనం ఉంటుంది, వే ఉంటుంది అక్కడ. ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత లోపల శ్రీరామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. అయితే ఇక్కడ విశిష్టంగా ప్రత్యేకంగా ఈ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర ఏంటంటే, ఇక్కడ ఆ మహాదేవుడు స్వయంగా వెలిసాడు. అది కూడా శ్రీరామచంద్రుడి చేతుల మీదుగా స్వయంగా వెలిసినటువంటి ఆ స్వామివారు ప్రతిష్ఠించినటువంటి మహాలింగేశ్వరుడు అని కూడా చెప్పుకోవచ్చు. ఒక వనవాసానికి సీతారామచంద్ర స్వామి ఇక్కడికి ఈ ప్రకృతిని చూడ్డానికి ఇక్కడికి వస్తారు. అయితే ఈ ప్రకృతి, ఈ సౌందర్యం అంతా కూడా చూసి మంత్రముగ్ధుడైనటువంటి శ్రీరామచంద్రుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని కూడా తన కోరిక మేరకు మహర్షులను కూడా అడగడం జరిగింది. ఏదైనా మంచి ముహూర్తంలో, ముహూర్త సమయాన లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలని కోరుకున్నాడు. అదేవిధంగా మహర్షులు చెప్పినటువంటి ఆ ముహూర్త సమయానికి కాశీ నుంచి ఆ లింగాన్ని తీసుకురావాలని చెప్పేసి హనుమంతుడికి చెప్పడం జరిగింది. కానీ హనుమంతుడు కాశీకి వెళ్ళిన తర్వాత అక్కడ అతను సతమతం అయిపోయాడు కాశీలో. ఎందుకంటే చాలా లింగాలు కూడా ఆయనకు దర్శనం ఇచ్చాయి. సో అన్ని లింగాల్లో ఏ లింగం తీసుకురావాలని హనుమంతుడు కన్ఫ్యూజ్ అయ్యాడు.
పక్కకు పెట్టండి పాత్రలు.
దీంతో అక్కడ ఉన్నటువంటి 101 లింగాలను కూడా ఇక్కడ శ్రీరాముడి దగ్గరికి తీసుకురావాలని చెప్పేసి అన్ని కూడా తీసుకురావడం జరిగింది.
ఆ శివలింగం దగ్గర నుంచి తీసి పక్కకు పెట్టండి, కింద పెట్టండి. అందరూ ఒకసారి వినాయకుడికి నమస్కారం చేసుకోండి మనసులో.
అయితే అంత లోపలే మహర్షులు చెప్పినటువంటి ముహూర్తం దాటిపోతుందని శ్రీరామచంద్రుల వాళ్ళు మనస్ఫూర్తిగా ఆ మహేశ్వరుణ్ణి తలుచుకోగా ఆ మహాత్ముడు కూడా ఈ మహేశ్వరుడు అంటే శివలింగ రూపంలో ఇక్కడ స్వయంగా వెలిసాడు.
గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్చ శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజే
స్వయంగా వెలిసినటువంటి ఆ మహాదేవుడిని ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు.
తస్మై శ్రీ గురవే నమః.
సో ప్రతిష్ఠించిన తర్వాత ఆ హనుమంతుడి ఇక్కడికి రావడం జరిగింది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సార్ నీళ్లు కళ్ళకద్దుకోండి.
హనుమంతుడు వచ్చిన తర్వాత సో ఇక్కడ అప్పటికే ముహూర్తం సమయం దాటిపోతుందని ప్రతిష్ఠించినటువంటి ఆ లింగాన్ని చూసి, అదేవిధంగా శ్రీరాముడు ముహూర్తం అయిపోతుందని ప్రతిష్ఠించామని చెప్పిన వెంటనే హనుమంతుడు కోపంతో, దుఃఖంతో, బాధతో తన తొండంతో ఆ శివలింగాలన్నీ కూడా 101 లింగాలను కూడా కాశీ నుంచి తెచ్చినటువంటి లింగాలను విసిరి పాడేస్తాడు.
ఆచమ్యం నేత్రాచమ్యం కేశవాయ అందరు నీళ్లు కళ్ళకద్దుకోండి. ఓం నేత్రాచమ్యం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః, విష్ణువాయ నమః, శుక్ర త్రివిక్రమ వాసురేంద్ర హృషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ ధోక్షణ సమాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మే నమః. తిష్టతు భక్తిదాయ హే బ్రహ్మర్భే.
దీంతో మొత్తం కొండపైన ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా శివలింగాలు మొత్తం కూడా చెల్లా చెదురైపోతాయి.
ఓం భూ ప్రాణాయామం చేసుకోండి. ఓం భూ భువః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అప్పుడు హనుమంతుణ్ణి శాంతింప చేయడానికి శ్రీరాముడు నీవు తెచ్చినటువంటి ఆ 101 లింగాల్లో ఒక లింగము ఇక్కడ ప్రతిష్ఠింపజేస్తాము.
ఓం ఆపో జ్యోతిర్సమృతం భూర్భువస్సువః. అందరు చెప్పండి, మమ అనండి.
ఆ ప్రతిష్ఠించిన శివలింగానికి మారుతి కాశీ విశ్వేశ్వరునిగా ఇక్కడ కొలువు తీరుతాడు.
యజమాన శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః.
సో భక్తులందరూ కూడా ఇక్కడికి నేను ప్రతిష్ఠించినటువంటి మహాలింగ దర్శనం కాకముందే నీ దర్శనం చేసుకున్న తర్వాతనే ఈ దర్శనం చేసుకోవాలని ఆయనకు వరాన్ని ఇస్తాడు.
అందరూ కూడా స్వామికి నమస్కారం చేసుకోండి. మీ గోత్రము పేర్లు చెప్పుకోండి. మీ ఇంట్లో వాళ్ళ పేర్లు స్వామి ముందర విన్నవించుకోండి. గోత్రనామాలు చెప్పుకోండి. దేవుడి చెప్పి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే స్వామికి చెప్పుకోండి.
సో తదుపరి ఆయన శాంతింపబడతాడు. సో మనం చూసుకోవచ్చు రామలింగేశ్వర స్వామి ఆలయం కంటే ముందు సో మనం ఎంట్రీ లోపలనే ఆ హనుమంతుని దర్శనం చేసుకున్న తర్వాతనే కొండపైన ఉన్నటువంటి ఆ లింగాల దర్శనం తర్వాతనే మనకు మారుతి కాశీ విశ్వేశ్వరుని ఆలయ దర్శనం ఉంటుంది.
గోత్రనామాలు చెప్పుకున్నాక మీ మనసులో ఏదైనా ఉంటే స్వామి దగ్గర చెప్పుకోండి.
ఆ విశ్వేశ్వరుని ఆలయం దర్శనం తర్వాతనే శ్రీరామలింగేశ్వర స్వామి ప్రతిష్ఠించినటువంటి శ్రీరామచంద్రులు ప్రతిష్ఠించినటువంటి చేతుల మీద ఆయన చేతుల మీదుగా ప్రతిష్ఠించబడినటువంటి ఆ మహాలింగాన్ని దర్శించుకోవాలని ఆయన వరప్రసాదంగా హనుమంతుడికి ఇవ్వడంతో ఇటు భక్తులు కూడా శ్రీరామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా కూడా అప్పటి నుంచి కూడా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఎంతో ప్రత్యేక కలిగినటువంటి ఈ ఆలయానికి ఎక్కువ మొత్తంలో భక్తులు కూడా వస్తూ ఉంటారు.
అందరు చెప్పండి, స్వామికి నమస్కారం చేసుకోండి. అందరు చెప్పండి.
అయితే విశేషంగా maha shivatri సందర్భంగా ఎంతో మంది లక్షలాది మంది భక్తులు కూడా ఆ స్వామి వారిని దర్శించుకోవడానికి వస్తారు.
మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య
సో చూసుకోవచ్చు కూడా మనం విజువల్స్ లో సో ఎంతమంది ఇక్కడికి వస్తున్నారో. సో దాదాపుగా ఉదయం నుంచి ఈ రోజు maha shivatri కాబట్టి చాలా ప్రత్యేకంగా ఆ స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
ఐశ్వర్య
అలాగే ఆ స్వామివారిని ఏళ్ల తరబడి ఒక సంవత్సరం పొడవునా కూడా మనం ఏ రోజు పూజ చేయకపోయినా, ఏ రోజు అభిషేకం నిర్వహించకపోయినా ఈ రోజు మాత్రం ఎంతో విశేషంగా ప్రత్యేకంగా ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు.
వృద్ధ్యర్థం
అందుకే ఈ రోజు బయట ఆ లింగాలకు అభిషేకం నిర్వహించి కుటుంబ సభ్యులతో ఎంతో అభిమానంతో, ఎంతో భక్తి శ్రద్ధలతో మొక్కుతూ ఆ స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. సో ఈ రోజు ఉపవాస దీక్షలో ఉండి జాగరణ చేస్తే ఆ స్వామివారికి భక్తి శ్రద్ధలతో వాళ్ళు కొలిస్తే ఎంతో మంచి జరుగుతుందని కూడా వాళ్ళు నమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ చూసుకోవచ్చు కూడా మనం లోపల శ్రీరామలింగేశ్వర స్వామి ఆలయం ప్రధాన ద్వారం ఇది. ప్రధాన ద్వారం గుండా కూడా భక్తులు వెళ్తూ ఉన్నారు. సో ఇక్కడ వేలల్లో లక్షల్లో కూడా ఉదయం నుంచి భక్తులు ఇక్కడికి వస్తున్నారు. క్రమక్రమంగా రద్దీ కూడా మనకు పెరిగిపోతుంది. సో ఇక్కడ ఎక్కడికక్కడ కూడా ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. సో ఇక్కడ క్యూ లైన్లు కూడా చూసుకోవచ్చు. ఎక్కడా కూడా ఇక్కడ ఆగకుండా వాళ్ళు క్యూ లైన్ అనేది సాఫీగా వెళ్ళే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ డిఎస్పీ కావచ్చు, సిపి కావచ్చు, అందరు కూడా ఇక్కడికి వచ్చి ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తూ ఇక్కడ దర్శనాలు ఎలా అవుతున్నాయి, ఎంతమంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళకు ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ప్రతీది కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం ఆలయంలో ఎంత వైభవపేతంగా ఇక్కడ ఆలయ ప్రాంగణం అంతా కూడా కనిపిస్తుంది. సో భక్తులు ఉదయం నుంచే కూడా కిక్కిరిసిపోయినటువంటి వాతావరణం కనిపిస్తుంది. మొత్తం కూడా కీసరగుట్ట పరిసర ప్రాంతం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది, జన సంద్రోహంతో నిండిపోయింది. ఇక్కడ ఆలయంలో స్వయంభుగా వెలిసినటువంటి మహాశివుణ్ణి దర్శించుకుంటే ఎంతో మంచిది, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతామని ఎంతో నమ్మకంతో సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ చూసుకున్నట్లయితే కీసరగుట్ట ఆలయం ఉదయం తెల్లవారుజాము నుంచే ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు, అలాగే ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. సో ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా పూర్తి ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఆలయ ప్రాంగణం అంతా భక్తజన సంద్రోహంతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. శక్తి సంపన్నుడైన మహాదేవుని శైవక్షేత్రం, ప్రసిద్ధిగాంచినటువంటి కీసరగుట్ట క్షేత్రం. ఇక్కడ కాశీ మారుతి కాశీ విశ్వేశ్వరుడికి చాలా విశిష్టత ఉందని కూడా చెప్తాం, చాలా ప్రాశస్త్యం ఉందని ఎన్నో పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. అసలు మారుతి కాశీ విశ్వేశ్వరుడి చరిత్ర గురించి, అలాగే ఈరోజు maha shivaratri సందర్భంగా పూజా కార్యక్రమాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అయ్యవారు నమస్కారం.
నమస్కారం.
సో కీసరగుట్ట ఆలయంకి వస్తే ముందుగా మారుతి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాతనే ప్రధాన ఆలయంలో శ్రీరామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి అని శ్రీరాముడు హనుమంతునికి వరం ఇచ్చాడంటారు. అసలు విశిష్టత ఏంటి? అలా వరం ఇవ్వడానికి రీజన్ ఏంటి?
అంటే త్రేతాయుగంలో శ్రీరాముడు అయోధ్య నుండి వస్తుండగా ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేద్దాం అనుకుంటాడు శ్రీరాముడు. అయితే గిట్ట ఏమవుతుంది, శ్రీరాముడు శివలింగాన్ని ప్రతిష్టాపన చేసుకోవాలంటే ఒక లింగం కావాలి. ఆ లింగం కోసమని హనుమంతుణ్ణి కాశీకి పంపిస్తాడు. కాశీకి పంపించినాక ఒక లింగాన్ని తీసుకురమ్మంటే ఏ లింగాన్ని తీసుకురావాలనో తెలియక 101 లింగాలను తీసుకొని వస్తాడు. అయితే ఈ సమయంలో ఋషులందరూ కలిసి ఒక ముహూర్త కాలాన్ని నిర్ణయిస్తారు. ఆ ముహూర్త కాలం లోపల శివలింగ ప్రతిష్టాపన చేసి పూజ కాంకర్యాలు పూర్తి చేసుకోవాలి. అయితే ఇట హనుమంతుడు ఆ లింగాలని 101 లింగాలని తెచ్చే సమయంలో ఈ ముహూర్త కాలం అనేది దాటిపోతుంది. కావున శ్రీరాముడు ఏం చేస్తాడు, స్వయంగా శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుణ్ణి ప్రార్థించగానే భూమిలో నుండి ఉద్భవిస్తాడు. భూమిలో నుండి ఉద్భవించి శ్రీరామునికి ఇలా చెప్తాడు, శ్రీరామ, ప్రస్తుతానికి నాకు పూజ చేసుకోండి మీరు, హనుమంతుడు వచ్చాక ఆ లింగాలని మళ్ళీ ప్రతిష్టాపన చేద్దామని చెప్తాడు. అయితే ఇట హనుమంతుడు వస్తూ శ్రీరాముడు పూజ చూస్తూ ఉండగా హనుమంతుడు వస్తాడు. అదే సమయంలో అయ్యో నేను తెచ్చిన లింగాలు పూజకు పనికి రావట్లేదు అని చెప్పేసి అతని కోపంతో తోకతోటి విసిరగొడతాడు. తోకతో విసిరగొట్టిన తర్వాత ఆ లింగాలన్నీ చిల్లా చెదురుగా కానీ పడిపోతాయి. ఇప్పుడు మనకు బయటికి వెళ్ళిన తర్వాత అన్ని లింగాలు కనబడతాయి. చిల్లా చెదురుగా పడిపోయిన తర్వాత శ్రీరాముడు ఇలా చెప్తాడు, హనుమా, నువ్వు తెచ్చిన లింగాలు సమయానికి తీసుకురాలేదు, ముహూర్తకాలం అనేది దాటిపోతుంది. కావున నేను శివుణ్ణి ప్రార్థిస్తే స్వయంభూగా ఉద్భవించి ఇలా చెప్పి చేయమని చెప్తే నేను చేశాను అని చెప్తాడు. అయితే ఇట శ్రీరాముడు ఏం చేస్తాడు, ఒక శివలింగాన్ని తీసుకొచ్చి వాయువ్య భాగంలో ప్రతిష్టాపన చేస్తాడు. వాయువ్య భాగంలో ప్రతిష్టాపన చేసిన తర్వాత అయినా అతని కోపాన్ని శాంతిపరచడు. అయితే ఏం చేస్తాడు శ్రీరాముడు ఇలా అంటాడు, ఈ క్షేత్రం ఎల్లవేళలా నీ నామస్మరణతోటి ఉండాలని చెప్పేసి ఈ క్షేత్రానికి కేసరగిరి అని నామకరణం చేస్తాడు. కేసరగిరి అంటే గిట్ట, కేసరి అంటే హనుమంతుడు, గిరి అంటే కొండలు. కేసరిగిరి రాను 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 కీసరగుట్టగా మార్పు చెందింది. వీటన్నిటికీ క్షేత్రపాలకుడు హనుమంతుడు. మీరు రాగానే ఫస్ట్ హనుమంతుడిని దర్శనం చేసుకోవాలి. హనుమంతుడిని దర్శనం చేసుకున్న తర్వాతనే రామలింగేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి. అలా వీలుండదు కాబట్టి పక్కకు హనుమంతుని విగ్రహం పెట్టారు. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీరాముని రామలింగేశ్వరుని దర్శనం చేసుకుంటారు. ఇది కాశీ గుడి, కాశీ విశ్వేశ్వర ఆలయం. ప్రధాన ఆలయంలో దర్శనం చేసుకుంటే 7 జన్మాలు పాపాలు తొలగిపోతాయి. ఈ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటే కాశీకి వెళ్ళొచ్చినంత పుణ్యము. ఈ రెండు లింగాలు కూడా బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగాలు. ఇది దీని స్థల
బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు, ప్రత్యేకంగా maha shivaratri సందర్భంగా. సో ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
అంటే ప్రొద్దున్నే అభిషేకాలు, ఇవాళ మొత్తం అభిషేకాలే నడుస్తూ ఉంటాయి. సాయంత్రం ఈ 24 అవర్స్ ఇవాళ రేపు ఈ 2 రోజులు కూడా అభిషేకాలు, యాగశాలలో హోమాలు నడుస్తాయి.
భక్తుల రద్దీ ఎలా ఉందండి ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు?
పర్లేదు, ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇంకా మధ్యాహ్నం వరకు చెప్పలేం, ఇంకా పెరగచ్చు, ఇంకా పెరుగుతారు. 2 డేస్ కాబట్టి ఇంకా వస్తూనే ఉంటారు.
సో మారుతి కాశీ విశ్వేశ్వరుని ఆలయం దగ్గర మనం ఉన్నాము. సో ఇక్కడ ప్రధానంగా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి శ్రీరామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. అలాగే ప్రసిద్ధి చెందినటువంటి ఈ శైవ క్షేత్రానికి భక్తులు తండోపతండాలుగా కూడా maha shivatri సందర్భంగా విచ్చేస్తున్నారు. ఇక్కడ ఎన్నో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు కావచ్చు, అలాగే పూజా కార్యక్రమాలు కావచ్చు, అభిషేక కార్యక్రమాలు కావచ్చు, ప్రతీది కూడా నిర్విరామంగా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే 6 రోజుల పాటు కూడా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు కూడా ఎంత వైభవోపేతంగా నిర్వహిస్తారంటే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కాదు, సుదూర ప్రాంతాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎంతోమంది లక్షలాది మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. సో చూసుకోవచ్చు కూడా భక్తుల రద్దీ క్రమక్రమంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనకు ఆలయంలో కనిపిస్తుంది. సో ఇక్కడ రద్దీని ఎక్కువగా నెలకొన్నటువంటి నేపథ్యంలో పోలీసు అధికారులు, ఆలయ అధికారులు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో భక్తులు విపరీతంగా రద్దీ పెరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశామంటూ ఇటు ఆలయ అధికారులు అలాగే పోలీసు అధికారులు కూడా చెప్తున్నారు.